నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం రంగాపూర్ గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సెంటర్లో యూరియా కొరత లేకుండా ప్రతి ఒక్క రైతుకు యూరియా సప్లై చేస్తుంటే ప్రభుత్వంని బద్నాం చేయాలని కొంతమంది వారి స్వార్థం కోసం మరియు రైతులను ప్రజలను తప్పుదోవ పట్టించడానికి వాట్సాప్ గ్రూప్లలో పెట్టడం జరిగింది. ఇలాంటి వదంతులను రైతులు గాని ప్రజలు కానీ నమ్మవద్దని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, సీఈఓ విష్ణుమూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం chairman, CEO, Congress party senior నాయకులు పాల్గొన్నారు.
యూరియా కొరత ఉంది, ప్రభుత్వం సప్లై చేస్తలేదని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని మరి అదర్ పార్టీలు, ప్రతిపక్షాలు ఏదో ఒకటి ఉప్పు తల్లి కారం తల్లి మరి బ్లేమ్ చేసే విధంగా, మసి గూర్చి మాడికాయ చేసే విధంగా కొన్ని ఆలోచనలతో ఉన్నారు. ఈ సొసైటీలో ఎన్నడూ లేని విధంగా మేము వచ్చిన తర్వాత మరి పర్టికులర్గా ఈ సంవత్సరం మినిమం 80 నుంచి 90 లారీలు మరి ఫర్టిలైజరు, యూరియా అందరికీ సప్లై చేయడం జరిగింది. గత వారం రోజుల కింద మేము మార్క్ఫైడ్కు ఈ సొసైటీ నుంచి డీడీ తీశాము. కొంత పాత స్టాకు గడ్డలున్న యూరియా వస్తే మరి రైతులు వాళ్ళ విముఖత తెలుపుతూ మాకు ఈ గడ్డల యూరియా ఎందుకు, మేము తీసుకోమని నిర్మోహమాటంగా చెప్పడంతో మరి పాత స్టాకు మళ్ళా మార్క్ఫెడ్లో లోడ్ చేసినప్పుడు మేము పాత స్టాక్ పంపొద్దు రిజెక్ట్ చేసినాం. 2 రోజులు గ్యాప్ ఉంచి మూడవ రోజు నాడు 300 బస్తాలతో ఒక లారీ వచ్చినప్పుడు దొరుకుతుందో దొరకదో అనే ఆతృతతోని కొంతమంది ఒక 30-40 మంది వచ్చి లైన్లో నిలబడ్డారు. దానికి యూరియా లేదన్నట్టుగా మరి కొంతమంది పనిగట్టుకొని మరి దాన్ని వీడియో గ్రూపులలో పెట్టి మరి ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయడము లేకపోతే సొసైటీని అబాస్పాలు చేయాలనే ఉద్దేశం ఉన్న వ్యక్తులకు మరి సంపూర్ణంగా నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే మా ప్రభుత్వం అనేది, మా సొసైటీ అనేది ఈ ప్రజల కొరకు, ఈ రైతుల కొరకు, శ్రేయస్సు గురించి, మంచి గురించి, వాళ్ళ ఎప్పుడు వాళ్ళకు మేలు చేయడానికి మేము ఉన్నాం. కాబట్టి వాళ్ళకి ఎంత యూరియా అయినా మరి ప్రభుత్వం ఇవ్వడానికి తయారుంది, మార్క్ఫెడ్ వాళ్ళు ఇవ్వడానికి తయారుంది. మేము డీడీ కట్టి తెచ్చి మేము వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా తయారున్నాము. ఎందుకంటే ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మరి సొసైటీ చైర్మన్గా నేనున్నా కాబట్టి, మరి మా సీఈఓ గారు ఉన్నారు కాబట్టి సమస్యని పరిష్కరించడానికి ఏమైందని మమ్మల్ని క్వశ్చన్ చేయాలి తప్ప ఇష్టానుసారంగా బదనాం చేయాలనే ఉద్దేశపూర్వకంగా మరి ఈ వీడియోలు పెట్టి మరి మా సొసైటీని బదనాం చేయడం అనేది ముమ్మాటికి తప్పు. మరి నిన్న ఎవరైతే కంప్లైంట్ చేయబడ్డదో సాయంత్రమే మళ్ళీ 3 లోడ్లు వచ్చినాయి. మళ్ళీ ఈరోజు కూడా 2 లోడ్లు వస్తున్నాయి. వంగూరు మండల మరి ఎవరైతే రైతు అన్నలకు నేను నా విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఎంత యూరియా కావాలన్నా మరి మీకు అవసరం ఉన్న మేరకు మేము సప్లై చేయడానికి మరి మన ఎమ్మెల్యే గారు కానీ, మరి మన గవర్నమెంట్ కానీ, మా సొసైటీ కానీ మీకు ఖచ్చితంగా ఎంత పట్టేది కావాలో అంత ఇవ్వడానికి మేము తయారు ఉన్నాం. అనవసరంగా ప్రతి విషయంలో రాద్ధాంతం చేయడం మరి మంచి సాంప్రదాయం కాదు. మరి పని చేసినప్పటికి కూడా మరి మా మీద ఏదో అపాండం వేసి నన్ను కానీ, మా సీఈఓ గారు కానీ, మా సొసైటీని కానీ, మా ప్రభుత్వాన్ని కానీ, మా ఎమ్మెల్యే గారిని కానీ నిందించడం సరైన పద్ధతి కాదు. నిన్న ఏదైతే మరి ఈ వాట్సాప్లో గ్రూప్లో చూడడం ఎమ్మెల్యే గారు చూడడం జరిగింది. మరి నన్ను కూడా యూరియా ఎందుకు తెస్తలేమని మరి దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలని నన్ను అడిగినప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు ఏదైతే ప్రెస్ మీట్లో నేను చెప్పడం జరిగిందో ఆ ప్రెస్ మీట్లో చెప్పడం ప్రకారమే సార్ మేము డీడీ కట్టాము, మరి మనకు మంచి యూరియా గుడ్డలు కట్టిన యూరియా ఉంది కాబట్టి అది వద్దని రిజెక్ట్ చేసి మంచి యూరియా పంపాలని, రైతులకు మంచి యూరియానే సప్లై చేయాలనే ఉద్దేశంతోనే 2 రోజులు గ్యాప్ వచ్చింది తప్ప మన దగ్గర ఎలాంటి యూరియా కొరత లేదు సార్. మరి ఖచ్చితంగా ఎంత యూరియా కావాలో అంత యూరియా వేయడానికి ప్రభుత్వం తయారు ఉంది, మార్కెట్ తయారు ఉంది, మేము తేవడానికి తయారున్నాం. మరి మా ఎవరైతే స్టాఫ్, సీఈఓ అండ్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయడానికి తయారు ఉంది. కాబట్టి మరి ఈ కోడిగుడ్డు మీద ఎంటికలు కూడా వీకేది, ఏరుకునేది మరి ప్రతిపక్షాలు బంద్ చేసుకొని ప్రభుత్వానికి సహకరించి, సొసైటీకి సహకరించి మీకు కావాల్సినంత యూరియా కొండపోవాలని మరి విజ్ఞప్తి చేస్తున్నాను.
మా డిస్ట్రిక్ట్ సిఓ డిస్ట్రిక్ట్.